సినిమా మరీ ఎక్కువ మనం నీళ్ళన్నీ ఒడిచిపోయి అలా అవసరం లేదు దీంట్లో.
కావట్లే.
వెనక్కి పో.
వెనక్కి పోతే ఒట్టి ఫేసే కనపడుతుంది, రెండు కనిపించటం.
వచ్చు కదా సినిమా, ఏ సినిమా మా సినిమా అదన్నా వీడియోలో చూసుకుంటాను.
ఏం చేస్తున్నావు?
ఆ, వచ్చినా అబ్బా.
లేరా? ఫేస్ కనిపి
ఏం చేస్తున్నావు?
నీకేం కావాలి చెప్పు, చేస్తా.
బిర్యానీ.
బిర్యానీ కావాలా?
రెండు మెయిన్ వైఫై కావాలి.
మనం కొద్దిగా చేసినాం నేర్చుకోవాలని నాకు పెట్టాలా నా పెట్టాలా అని మళ్ళీ మీరు ఫీల్ కావాలండి.
అమ్మ అల్లుడికి పెట్టు, ఈ అల్లుడికి, చిన్న అల్లుడికి.
అదే ఏదో నేను నాకు రాదు కదా.
నేను 10 రోజులకు 2 సార్లు నేను తింటాను. నాకు లేకపోయిన బాధలే. ఎవరైతే టేస్ట్ చూపించాలో వాళ్ళు చూపించి బాగుంది అంటే చాలు నాకు. అంతకు మించి నాకు ఇంకోటి అవసరం లే. ఓకే, అందరికి పెట్టు, ముందు నీ అల్లుడికి పెట్టు.
అది చపాతి పిండి కలపాలా?
ఎందుకు సినిమా?
అవసరం లేదు.
రోలు పెట్టాలా? చిన్న రోలు.
నీళ్లు పోసి పెడితే సరిపోతుంది.
మళ్ళా కడుగుతారు మమ్మీ.
నేను చెప్పలేను పోగల, అది బాగుంటుంది కదా.
నాన్న, నాన్న, పడు.
ఏం కాదులే, కూర్చోండి, లేకపోతే ఎనికి సరే కూర్చో.
ఈ పాట అంటే నీకు అంత ఇష్టమైందక్క?
నాకు ఆ పాట అంటే అది ఫ్యామిలీ పాట కదా, నాకెందుకు ఆ పాట
అమ్మి ఉంది మా అయితే స్టోన్ వర్క్ లేదు వర్క్.
ఆడన్నం ఉడికిపోతుందని.
ఏందబ్బా టైం ఎంత?
ఇగో ఫోన్.
<laughs>
తెచ్చినావా?
సరిపోతాయిలే, మంచినీళ్ళు ఉన్నాయి చూసుకో బయట.
చూడు, తలుగుతుంది.
కొత్తిమీర పుదీనా లేదా సినిమా?
ఉంది.
తేడా కొంచెం కావాలి.
ఏ, అది చూస్తారా?
మే ఎక్కువ.
నెయ్యా?
Rice water.
అక్క కడిగింది.
ఓ, కడిగి అన్నీ వేసేసినామేమో. పరమాన్నం తింటావా? పరమాన్నం తింటావా? పరమాన్నం.
సినిమా వీళ్ళది ఏదన్నా కాటన్ షాల్ ఉందా? కాటన్ షాల్ తడుకురా పోనేనా, మరి గట్టిగా ఇలా పిండకుండా కొంచెం తడుకురా. వీడియో బాగా తీసేలా ఉన్నా.
ఉమ్?
వీడియో బాగా తీసేలా ఉన్నా.
ఏమో, తీసినాక నీకే
తీసేనా? నాకు తెలుస్తుంది.
తీసినాక నీకే ఐడియా.
నాన్న ఎక్కడ వెండువా? పాత ఇంటికి
తడుగు.
సరిపోయిందా? ఏం చేస్తా?